ఎవరు ఉన్నాయా లేక ఫంక్షన్ ఉన్నాయా మనం?
ఎవరు కాదు, మా అంగడి 10 రూపాయలు వస్తే ఇస్తారు కదా. మరి మాకు 10 రూపాయలు, మీకు 500 వస్తే మాకు 10 చాలు.
500.
మాకు 10 వస్తే చాలు, గొర్రెకి 10 వస్తే కూడా అమ్ముతాం మేము అంతే.
ఏ ఊరు అన్న పొటేన్లు? మీవేలే. ఏ ఊరు అన్న పొటేన్లు అంటే?
వల్చల, వల్చల.
వల్చలనా? వ్యాపారమా? ఏం రేటు చెప్పినారు మరి దీనిని? జత? జత 25. ఎన్ని నెలల పొటేన్లు అన్నవి? 8-9 నెలలు ఉంటాయా? ఎంత రావచ్చు అంటావు మాంసం తినలేదు కోటి? 20 వరకు, 20 కట్టలు 30 వస్తాయా? మరి అంత తక్కువ చెప్పినావు రేటు. 15 వరకు, 20 అనుకో. మరి రేటు తక్కువ చెప్పినట్టున్నావు కదనా? వారని ఏమట్లా? ఈరోజు సంత బాలే, మందం ఉందా? సంత మందం ఉందా? పేరేనా? హరికృష్ణ. వ్యాపారమేనా? సెల్ నెంబర్ చెప్పనా?
90000 36 96 55.
57.
5.
55? 55. హరికృష్ణ సెల్ నెంబర్ చెప్పినాడు, వ్యాపారస్తుడు. మీరు ఎవరైనా కానీ పొటేన్లు ఒకటేనా, ఇంకేమైనా ఉంటాయా? ఎద్దులు గిద్దులు సంతకి రా, ప్రతి సంతకు వస్తావా? ప్రతి సంతకి పొటేన్లకి. హరికృష్ణ సెల్ నెంబర్ చెప్పినారు. టైం పాస్ కాల్ మాత్రం చేయొద్దండి. అన్నన్ని పొటేన్లు కావాలంటే అడగండి, అంతే కదన్నా? ఫోన్ చేసి ఇంటికి వచ్చినా కూడా ఇస్తావు కదా?
90% ఇంటికాడనే మాకు వచ్చేది.
Okay, okay. ఏంటివి అవి నీళ్ళు? పొటేన్లకి గొర్రెలకని నీళ్ళు ఇడిస్తే గవర్నమెంట్, మీరు ఆట ఆడుతున్నారా నీళ్ళతో? చల్లగా ఉంటుందనే ఆట ఆడేది. దీంట్లో మంచి మంచి ఏరి పట్టుకుంటే 18,500 కదా జత. జత 18,500.
18,500.
ఎవరు ఇవి, నీవేనా?
రైతు. కమ్మయ్య.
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 ఎవరు?
మెట్టపల్లె.
మెట్టుపల్లె కమ్మయ్య. ఎంత చెప్పింటివి, ఎంత సరిపోయింది ఇప్పుడు?
24,000 చెప్పి 18,500కి ఇచ్చినాడు.
18,500కి ఇచ్చినాడు. ఎన్ని కేజీలు రావచ్చు అది ఒకటి?
ఒకటి 15 కేజీలు, 16.
16, 18 వస్తుంది.
18.
18. సో కుంతలకైతే పని చేస్తుంది.
రైతులు కొన్నారు ఇప్పుడు.
వ్యాపారమేనా అనేది?
వ్యాపారమే.
సెల్ నెంబర్ చెప్పు.
నాదా? 89 78 62 42.
42 మళ్ళా.
42. 07.
07. మెట్టుపల్లె కమ్మయ్య వ్యాపారస్తుడు. సెల్ నెంబర్ చెప్పినాడు. ఇప్పుడు నీ దగ్గర గొర్రెలా పొటేళ్ళు ఎక్కువ?
గొర్రెలు, గొర్రెలు.
గొర్రెలు ఎక్కువ.
గొర్రెలు, పొటేళ్ళు అన్నీ ఉంటాయి.
వేలు గుంతలకు కూడా అవసరమైతే మన రైతులు కొని వేలు గుంతలకు కూడా గొర్రెలు తెచ్చిస్తాడన్న. సెల్ నెంబర్ ఫోన్ చేసి కనుక్కోవచ్చు, కానీ టైం పాస్ కాల్ చేయొద్దండి. అంతే కదా కమ్మయ్యనా?
అంతే, అంతే.
ఓకే. పన్ను చూపి పట్టుకో. ఏదన్నా కానీ పట్టుకున్నావు, దానికి పన్ను చూపి.
ఎన్ని పళ్ళు ఉంది ఇది?
పళ్ళు అన్ని వేసింది.
అన్ని వేసిందే?
అన్ని వేసింది.
అంటే ఇట్లా ఎద్దలకి చూసినట్టు చూస్తారా దీనిలో కూడా? అవులే, సాక్కుంతోళ్ళకైతే. కొంతోడికైతే, ఆ? కదా? పన్నుండి మేపు కాదు, రెండు బళ్ళు నాలుగు బళ్ళు అంటున్నాడు అనమాట అన్న.
రెండు బళ్ళు నాలుగు బళ్ళు కూడా ఉంటాయి.
ఎనిమిది బళ్ళు ఉంటాయి కదా?
ఆరు బళ్ళు, ఎనిమిది బళ్ళు.
ఎనిమిది బళ్ళు ఎద్దుల మాదిరే. కాకపోతే పళ్ళు ఉండేదైతే ఇంటి పళ్ళు అంటే నేతది. నేతది. Okay, okay, okay. అట్లా ఉండు. ఇంకా దీనిలో ఇంకేమన్నా తేడాలు, పండ్లు ఇంకేమన్నా?
పండ్లు వేరేటి ఉంటాయి. పండ్లు రెండు పళ్ళు ఉండేవి ఉంటాయి. అంటే రెండు పళ్ళు, ఆ పండ్లు ఉండిపోయి రెండు పళ్ళు దానిలో ఉంటాయి. కానీ పండ్లు పోతే ముసలి బర్రె అది ఇంకా.
అవులే. ఏం లేకుంటే పండ్లు.
పండ్లు లేకుంటే. దాంట్లో రెండు పళ్ళు ఉంటాయి, పండ్లు లేనివి ఉంటాయి. పండ్లు లేనివి అంటే బొడుగులు ఉంటాయి.
అవులే.
బొడుగులు, నేతవి.
దీనిలో ఎద్దులకు ఉండేట సుళ్ళు మాత్రం ఉండవు కదా?
సుళ్ళు.
చూపిద్దురా? ఏడా? ఆడ సుడి ఉంటే?
ఆడ సుడి ఉంటే అది పాతాల సుడికి వస్తుంది.
ఆహా.
ఎనుకుంటే బొడుగు సుడికి వస్తుంది.
ఎద్దులకు ఉన్నట్టు నీవు కూడా?
పనంగా కూడా సుడి ఉంటుంది.
ఓకే. ఈ రోజుతో పళ్ళు ఈ మనిషి చెప్పింది. నీ పేరు?
నా పేరు రామచంద్రుడు.
రామచంద్రుడు చెప్పింది. ఎవరు?
రామదుర్గం.
రామదుర్గం రామచంద్రుడు.
వ్యాపారస్తుడు.
ఆ?
వ్యాపారస్తుడు.
వ్యాపారస్తుడు. ఈరోజు గొర్రెలని పళ్ళు సుళ్ళు చెప్పినాడు. ఒప్పుకోవచ్చు మనిషిని. ఓకే, నంబర్ చెప్పు రామచంద్రుడన్నా.
95 15 85 10 04.
ఓకే, ఎనీ టైం పండ్ల గురించి కానీ, సుళ్ళ గురించి కానీ, ఎద్దుల గురించి కానీ, మంచికి వ్యాపారం ఏమేం చేస్తావు?
ఎద్దుల వ్యాపారం చేస్తా, బోర్ల వ్యాపారం చేస్తా, జీవాల వ్యాపారం చేస్తా.
అన్నీ చేస్తాడు. టైం పాస్ కాల్ చేయకుండా అన్నని ఏవి కావాలో వాడకండి. ఓకేనా?